INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఏడు నెలలవుతున్న పాలనలో మార్పు రాలేదని, అధికార వ్యవస్థ అస్తవ్యస్తంగా, ఇష్టానుసారంగా, బాధ్యతారాహిత్యంగా, ప్రజల సంక్షేమం పట్టకుండా పరిపాలన సాగుతోందని విజయనగరం జిల్లా పరిషత్ సభ్యులంతా ప్రభుత్వ పాలనపై ముప్పేట దాడి చేశారు. విజయనగరం జిల్లా పరిషత్ హాల్లో పరిషత్ సర్వసభ్య సమావేశం జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు అధ్యక్షతన విజయనగరం జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో జరిగింది. రెండు జిల్లాలకు చెందిన ప్రజాప్రతినిధులెవరూ హాజరు కాకపోగా కేవలం ఎమ్మెల్సీలు సూర్యనారాయణరాజు, ఇందుకూరి రఘురామరాజులు మాత్రమే హాజరయ్యారు. ఈ సమావేశంలో పెన్షన్ల పంపిణీలో కలెక్టర్ ఆదేశాలు లేకుండా అధికారులు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని జిల్లా పరిషత్ చైర్మన్తో పాటు జెడ్పీటీసీలు కూడా ఆక్షేపించారు.
మరి ఎలా సార్? ఇప్పుడు వెహికల్ ఉంది, మందులు ఉన్నాయి, టెస్టులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
మనకి ఏరియా అంటే మీకు ఒక విషయం చెప్పాలి.
కానీ చూసి చెప్పాల్సినటువంటి డాక్టర్ గారు అందుబాటులో లేకపోతే ఆ రోజు పరిస్థితి ఏంటని మేము ప్రశ్నిస్తున్నాం సార్.
డాక్టర్ అటెండెన్స్ మనం ఇద్దరు డాక్టర్లు ఉన్నారు. మనకి ప్రతి పిహెచ్సికి ఇద్దరు డాక్టర్లు ఉన్నారు. అన్ని వేకెన్సీస్ కూడా నింపాం.
అవును సార్,
సో ఒక డాక్టర్ ఫీల్డ్ మీద ఉన్న ఒక డాక్టర్ ఖచ్చితంగా O P morning nine to twelve ఉంటారు.
అదే ఉండి తీరాలి కదా సార్.
సో అలా ఉండి తీరాలి. ఇన్ కేస్ ఏదైనా ఎమర్జెన్సీ వర్క్ మీద వెళ్ళినా కూడా మనకి మూమెంట్ రిజిస్టర్లో ఎంటర్ చేసి డిఎంహెచ్ఓ చెప్పే వెళ్తారు. సో మీ కేసులో అది నిజంగా ఒకవేళ డాక్టర్ కనుక ఆబ్సెంట్ అయి ఉంటే, ఆ సర్వీసెస్ కనుక అందకపోతే డెఫినెట్గా మేము
అది నిజంగా కదా, నిజమే సార్.
అదే అండి.
వ్యాధి తెలుసుకోవడానికి ముందు వెళ్తే డాక్టర్ గారు లేరు, చనిపోయే ముందు ప్రాణ రక్షణ కోసం వెళ్తే డాక్టర్ గారు లేరు సార్.
గౌరవ గౌరవ ఎంపీ గౌరవ గౌరవ ఎంపీపీ గారు గౌరవ ఎంపీపీ గారు మీ వేద గౌరవ ఎంపీపీ గారు మీ వేదన అర్థమైంది.
అది ఊరికి ఎందుకు చెప్తాను సార్ ఈ విషయం
మీరు సభ దృష్టికి తీసుకురావాల్సిన విషయాన్ని ఏదైతే ఆ ప్రాంత గిరిజనులతో పడుతున్న ఇబ్బందుల్ని, బాధల్ని, వారి వైద్యంతో వాళ్ళ తాలూకు ఆరోగ్య పరిస్థితుల్ని చాలా కన్నులు కట్టినట్టుగా చెప్పారు. పరిస్థితులన్నీ కూడా జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు, సంబంధిత అధికారులు డిఎంఎన్హెచ్ఓ కూడా వారు కూడా ఉన్నారు.
సార్? అదే సార్.
ఇది చాలా సీరియస్గా తీసుకోవాల్సిన విషయం. ప్రభుత్వం అన్నీ కల్పిస్తున్నప్పుడు కూడా గిరిజన మరణాలు ఖచ్చితంగా జరుగుతున్నాయి, డాక్టర్స్ అందుబాటులో లేరని చెప్తా ఉన్న విషయం చెప్పారు. అన్నిటికంటే ఇంకొక వ్యాలిడ్ పాయింట్ కూడా వారు చెప్పారు. ఆక్సిజన్ సిలిండర్ ఉంది కానీ లోపల సిలిండర్ అయితే ఉంది కానీ ఆక్సిజన్ లేదు అనే పరిస్థితి ఉంది. మరి ఇలాంటి పరిస్థితులన్నీ కూడా చెప్పారు కాబట్టి పరిస్థితులను ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. ప్రతిసారి మనం జరుగు ఇన్సిడెంట్ జరుగుతున్నప్పుడల్లా తప్పకుండా మనం దీన్ని ఎంక్వైరీ చేస్తాము, లేదంటే చర్యలు తీసుకుంటాము. మన ఉద్దేశం ఎవరి మీద చర్యలు తీసుకోవాలనో లేదా ఎవరి మీద యాక్షన్ తీసుకోవాలనో కాదు కదా. తీసుకోవడం వల్ల మనకేం ప్రాణాలు రావు కదా పోయేవి. కానీ ఏదైతే ప్రభుత్వం తలుస్తున్న మానిటరింగ్ సిస్టమ్ ఉందో పూర్తిగా గత ప్రభుత్వంలో ఒక సిస్టమ్స్ బాగా హెల్త్ మీద ఉండేది. మరి ఈ ప్రభుత్వం దాన్ని కంటిన్యూ చేస్తుందని అనుకుంటున్నాం. బట్ ఎక్కడ కూడా ల్యాప్సెస్ చాలా క్రిస్టల్ క్లియర్గా కనబడతా ఉంది. ఆ క్రిస్టల్ క్లియర్గా కనబడుతున్న గ్యాప్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇమీడియట్గా ఫుల్ఫిల్ చేయాలని చెప్పి.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.